ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఈ మాటను ఎవరు పలుకుతున్నారు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు వారు పలుకుతున్నారు. ఏమని పలుకుతున్నారని మనం చూడగలిగితే, ఇదిగో నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి నేను భూమి మీదకి రాలేదు, నా ఇష్టాన్ని, నా కోరికలను నేను నెరవేర్చుకోవడానికి భూమి మీదకి నేను రాలేదు, కానీ నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకు పరలోకము నుండి నేను దిగి వచ్చి తిని అంటున్నాడు యేసుక్రీస్తు వారు. ఎవరి చిత్తాన్ని నెరవేర్చడానికి? దేవుని చిత్తాన్ని, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఇదిగో నా ఇష్టము అనే వారిని మనము లెక్కలేక తీసుకోకూడదు. నా ఇష్టమని ప్రవర్తిస్తుంటారు కదా.